ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం చిన్నవంగలి గ్రామంలో నిర్వహించిన పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం ఎన్నికలలో టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొనడంతో చిన్నవంగలి గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను చెదరగొట్టే సమయంలో చాగలమర్రి మండల టీడీపీ కన్వీనర్ లాయర్ నరసింహారెడ్డిపై ఆళ్లగడ్డ రూరల్ సీఐ కంబగిరి రాముడు దురుసుగా ప్రవర్తించాడని టీడీపీ శ్రేణులు ఆరోపించారు. పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం ఎన్నికల సందర్భంగా పోలీసులు టీడీపీ శ్రేణులపై దురుసుగా ప్రవర్తించడమే కాకుండా వైసీపీకి వత్తాసు పలుకుతున్నారని నిరసిస్తూ శుక్రవారం సాయంత్రం టీడీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీ కార్యాలయం నుండి సర్కిల్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టి డీఎస్పీ కార్యాలయం ఎదుట రోడ్డుపైనే బైఠాయించి టీడీపీ శ్రేణులు ధర్నాకు దిగారు. సీఐ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ సీఐ కంబగిరి రాముడును వెంటనే సస్పెండ్ చేయాలని టీడీపీ శ్రేణులు డిమాండ్ చేశారు. సీఐ కంబగిరి రాముడు క్షమాపణ చెప్పేంత వరకు ధర్నా విరమించమని టీడీపీ శ్రేణులు పట్టుపట్టారు. అనంతరం చాగలమర్రి మండల కన్వీనర్ లాయర్ నరసింహారెడ్డి, సిరివెల్ల మండల కన్వీనర్ కాటంరెడ్డి శ్రీకాంత్ రెడ్డి తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు డీఎస్పీ రవికుమార్కు వినతి పత్రం అందజేశారు. మొత్తానికి ఆళ్లగడ్డ రూరల్ సీఐ కంబగిరి రాముడు బాధితులకు క్షమాపణ చెప్పేంత వరకు ఈ ధర్నా కొనసాగుతూనే ఉంటుందని, శనివారం కూడా భారీ సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి సాయంత్రం ధర్నా చేయబోతున్నట్లు టీడీపీ శ్రేణులు తెలిపారు.
సార్ సార్ ఒకసారి ఇక్కడ చూడండి సార్. Okay sir.
ఈరోజు చిన్నవంగలి గ్రామంలో పాల సొసైటీ ఎలక్షన్స్ సందర్భంగా రాముడు గారు, ఇద్దరు సీఏ గారు బందోబస్తు నిమిత్తం వచ్చి ఉన్నారు. అక్కడ ఈరోజు మా పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలు ఇద్దరు నామినేషన్ వేయటకు పాల కేంద్రం దగ్గర వాళ్ళ మా ఫాలోయర్స్ అందరినీ కూడా తీసుకొని వెళ్ళినాము.
బ్రో లోగో కనపడలే, వెనక్కిరా.
వెళ్తే మా వాళ్ళను నామినేషన్ వేసిన వెంటనే పక్కకు పంపించి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందని చెప్పి మమ్మల్ని అంతా చెదరగొట్టి మా వాళ్ళ పైన లాఠీ చార్జ్ చేసి వాళ్ళందరినీ కూడా దూరం పంపించేసిన తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకులకు ఫోన్ చేసి నేనున్నాను, ధైర్యంగా వచ్చి మీరు నామినేషన్ వేయండి, నేను చూసుకుంటానని చెప్పి వాళ్ళకు ఒత్తాసు పలుకుతూ వాళ్ళను తీసుకొని వచ్చి పాల కేంద్రంలో తీసుకొని పోయి నామినేషన్ వేయించేదానికి ఆయన స్వయంగా చేతు తీసుకొని తోడు తోడు తీసుకొని వెళ్ళి లోపల కూర్చోబెట్టి నామినేషన్ చేసే ప్రక్రియను చేసే ప్రయత్నం చేసినాడు.
ఎన్టీవీ పైకి లేపు, పైకి పైకి.
చేసి దాన్ని చూసి మా కార్యకర్తలు ఆ విధానాన్ని మీరు చేసే పద్ధతి కరెక్ట్ కాదు సార్, మీరు ఒక సీఐగా ఉండి ఒక అధికార పార్టీకి ఒత్తాసు పలకడం తప్పు అని ప్రశ్నిస్తే అందులో కూడా నేను కూడా ఉన్నాను.
నైంటీ నైన్ కూడా. చాలు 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 చాలు.
అప్పుడు ఏం సార్ ఏం జరుగుతుంది, ఎట్లా ఇది ఇది పద్ధతి కాదు, మీకు మంచి పద్ధతి కాదు, మీరు లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా చూడాలి తప్ప మీరు అధికార పార్టీకి ఒత్తాసు పలుకుతూ
కొంచెం సైడ్కి జరుపు, బిగ్ టీవీ కనపడడం. Okay right.
ప్రతిపక్ష పార్టీకి ఒత్తాసు పలుకుతూ మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళ నామినేషన్ చేయించేదానికి ఇంత చేయడం పద్ధతి కాదు సార్ అని మేము అడిగితే, ఏ చంద్రబాబు నాయుడికే దిక్కు లేదు, నువ్వేంద్రా నన్ను మాట్లాడేది అని చెప్పి నా చొక్కా పట్టుకొని గుంజడం వల్ల చొక్కా చినిగిపోయింది. ఆ విధంగా మా కార్యకర్తలను మిమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తామని కూడా బెదిరించినాడు ఆయన. బెదిరిస్తే కూడా మా వాళ్ళందరూ ఏం సార్ ఇది మంచి పద్ధతి కాదని తిరిగితే మా పైన లాఠీ చార్జ్ చేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినాడు. ఆయన అధికార ప్రతిపక్ష పార్టీకి అంత సపోర్టుగా ఉండాలి అనుకుంటే మేమేం స్వాగతిస్తున్నాం ఆయన్ను. ఆయన కూడా రిజైన్ చేసి జాబుకు లక్షణంగా రాజకీయాల్లోకి రమ్మనండి, ఎలక్షన్ చేయమనండి, మేము కూడా స్వాగతిస్తాం ఆయన్ను. ఆ విధంగా ఆయన పోలీసు ఉద్యోగాన్ని అడ్డు పెట్టుకొని ప్రతిపక్ష పార్టీలకు కొమ్ము కాస్తూ మమ్మల్ని అధికార పార్టీ ఆయన కూడా చూడకుండా మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఆయన పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మా కార్యకర్తల పైన లాఠీ చార్జీ మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టినందుకు ఆయన క్షమాపణ చెప్పాలని కూడా కోరుకుంటున్నాము.
ఈరోజు చాగలేరు చాగలమర్రి మండలం చిన్నవంగలి గ్రామంలో జరిగినటువంటి సంఘటన చూస్తూ ఉంటే ఇక్కడ పనిచేసినటువంటి సిఐ కంబగిరి రాముడు గారు ఈ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఆరు మండలాలకు ఇన్ఛార్జిగా సిఐగా పనిచేస్తూ ఉన్నారు. ఆయన వచ్చినప్పటి నుంచి కూడా కేవలం ఈ సంఘటనే కాకుండా ఈ ఆరు మండలాల్లో ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎటువంటి మరి సహకారం అందిస్తున్నాడో ఈ ఆళ్లగడ్డలో అందరికీ కూడా తెలుసు.
कौन पकड़ने आती हुई अक्सर दिखाने माइक में पड़ता नहीं ले बोल।
ఆయన కేవలం ప్రతిపక్ష పార్టీకి ఒత్తాసు పలకడానికి, అధికార పార్టీని ఇరుకున పెట్టడానికి ఇక్కడికి వచ్చినటువంటి సంఘటనలు ఎక్కువ కనపడతా ఉన్నాయి. మరి ఈరోజు జరిగిన సంఘటన కూడా కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అనే కాదు, ఒక అడ్వకేటు, ఒక మండల కన్వీనర్ అని కూడా చూడకుండా
Very good.
ఎంతో స్మూత్గా ఈ ఈ కార్యక్రమాన్ని ఒక ఆఫీసర్గా దాన్ని సెటిల్ చేయాల్సినటువంటి ఒక ఘటనను ఇంత పెద్ద రచ్చ చేయాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో, అది కూడా ఒక అధికార పార్టీలో ఉంటూ జరిగిందంటే చాలా బాధాకరమైన విషయం. ఈ సిఐ గారు ఇక్కడే కాదు, నాలుగైదు కేసుల్లో కూడా ఉన్నటువంటి సంఘటన. మరి ఆ సంఘటనలో కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, అదేవిధంగా శిల్ప వాళ్ళతో కూడా ఈ కేసులు ఎత్తేపించుకొని ఆ కేసులు ఎత్తేపించుకున్నటువంటి సంఘటనలకు ప్రతిఫలంగా ఈరోజు ఆళ్లగడ్డలో ఇటువంటి మరి కార్యక్రమాలు చేస్తున్నాడని చెప్పి కూడా అందరూ అనుమానించాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది.
Big TV big TV కిందకి పెట్టుకో, ఆర్టీవీ కనపడలే అది.
కాబట్టి మరి ఈరోజు సిఐ గారు చేసినటువంటి సంఘటనకు ఖచ్చితంగా మరి ఆయన అపాలజీ చెప్పాలి. మరి కార్యకర్తలకు కానీ ఇక్కడ జరిగినటువంటి నాయకులకు కానీ. లేని పక్షంలో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇదే కాదు, ఈరోజు డిఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన తప్పకుండా ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయి న్యాయం చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. లేని పక్షంలో రేపటి నుంచి కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆళ్లగడ్డలో ధర్నా కార్యక్రమం జరుగుతుందని చెప్పి కూడా సభాముఖంగా పత్రికల వారికి అందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది.